ఆంధ్ర ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి 74వ జన్మదిన వేడుకలు వరంగల్ తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి సిలివేరు రవీందర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 74వ జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు కార్యకర్తల సమక్షంలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతేకాకుండా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు, సంపదను ఏ విధంగా సృష్టించాలి అనే ఒక పట్టుదల గల వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజుల్లో యువతకు, చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఎంతో దృఢ నిశ్చయంతో ఆ రోజు బిల్ క్లింటన్ అయితేనేమి, బిల్ గేట్స్ని అయితేనేమి ఈ హైదరాబాద్ నగరానికి తీసుకొచ్చి వారికి ఇక్కడ ఉన్న వసతుల గురించి వారికి అర్థమయ్యే విధంగా చెప్పి వాళ్ళను ఒప్పించి ఆ రోజు హైటెక్ సిటీ అయితేనేమి, అదేవిధంగా 1400 మల్టీనేషనల్ కంపెనీలను హైదరాబాద్కు తీసుకురావడం జరిగింది. ఈరోజు తెలంగాణ యావత్ ఉన్న యువత అంతా కూడా ఉద్యోగాలు చేస్తాను అంటే కారణం తెలుగుదేశం పార్టీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న చొరవ అని ఈరోజు చెప్పక తప్పదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇండియన్ పబ్లిక్ స్కూల్ సర్వీస్ అయితేనేమి, అదేవిధంగా ఈ యొక్క పేద పిల్లలకు ఉచితంగా విద్య అయితేనేమి, ఎన్నో రకాలుగా ఆ రోజుల్లోనే చదువుకున్న యువకులు స్వయం ఉపాధి కోసం సంస్థలు ఏర్పాటు చేసుకోవాలని సిఎంఈవై కింద లోన్లు ఇచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. చంద్రబాబు నాయుడు గారు ఒక శిఖరం లాంటి వ్యక్తి. శిఖరం లాంటి వ్యక్తిని మొన్న ఆంధ్రప్రదేశ్లో ఒక అల్పబుద్ధి గల మూర్ఖుడు సీఎంగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం జరిగింది. అయినా కూడా యావత్ భారతదేశమే కాకుండా భారతదేశం బయట ఉన్న తెలుగు వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలవడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. ఈరోజు తెలంగాణలో మేము పోటీలో లేము, కాస్తంత బాధగా ఉంది. కానీ రాబోయే రోజుల్లో లోకల్ బాడీస్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము తప్పకుండా బాబు గారిని ఒప్పించి పోటీ చేసే విధంగా బాబు గారిని ఒప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీకి ఒక చరిత్ర.
9 నెలలు పార్టీ పుట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత అన్న నందమూరి తారక రామారావు గారిది, తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ తెలంగాణ గడ్డ మీద హిమాయత్ నగర్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కొంతమంది మూర్ఖులు ఇది ఆంధ్ర పార్టీ అని ముద్ర వేయడం జరిగింది. రాను రాను ప్రజలు తెలుసుకుంటారు. ఒక పేదవాడికి ఒక మాట్లాడే వేదిక ఉన్నది ఏదైనా అంటే తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు రాజకీయ అవకాశాలు కల్పించి వాళ్ళను ఉన్నతమైన శిఖరాలకు తీసుకెళ్లిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రాలో మేము మొదట బాబు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. నెక్స్ట్ ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతోని తెలుగుదేశం ఎన్డీఏ మిత్రపక్షాలతో గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇలా చంద్రబాబు నాయుడు గారు చేసిన చాలా పనులు ఉన్నాయి. వాటిని అన్నీ కూడా మేము ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ఏమేమి పనులు చేసినాం, మా ప్రభుత్వం 9.5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిండు, అన్న నందమూరి తారక రామారావు గారు 7 సంవత్సరాలు పరిపాలన చేసిండు. ఈ రెండు ఇద్దరు కూడా మహనీయులు చేసినటువంటి ఒక గొప్ప పనులను, అభివృద్ధి కార్యక్రమాలను రాబోయే రోజుల్లో మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి ఈరోజు 74వ జన్మదినం సందర్భంగా మా యొక్క వరంగల్ తూర్పు నియోజకవర్గ కార్యకర్తల సమక్షంలో ఘనంగా వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతూ ఉన్నది.